అనివార్యమైతే తప్ప జిల్లా కలెక్టర్లు ఏ పనిని రిజెక్ట్ చేయరాదని ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. ఏప్రిల్ మొదటి వారంలో తాను తొలి సంతకం చేసిన డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసి పదహారు వేల ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తానని ప్రకటించారు. మే నెలలోనే తల్లికి వందనం కార్యక్రమాన్ని అమలు జరుపుతామని వివరించారు. కేంద్రం నుంచి వచ్చే నిధులను అనుసరించి రైతులకు ఇచ్చిన వాగ్దానాన్ని కూడా నిలబెట్టుకుంటామన్నారు. మూడు విడతలుగా రైతుల ఖాతాలలో జమ చేస్తాం. మంగళవారం వెలగపూడిలోని రాష్ట్ర సచివాలయంలో మూడవ జిల్లా కలెక్టర్ల సదస్సుకు ఆయన అధ్యక్షత వహించారు. ఈ సదస్సు ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో నిర్వహిస్తున్నారు. ఈ సదస్సుకు రాష్ట్ర మంత్రులు chief secretary Vijayanand, D G P Harish Kumar Gupta, వివిధ శాఖలకు చెందిన ప్రిన్సిపల్ సెక్రటరీలు, ఇరవై ఆరు జిల్లాలకు చెందిన కలెక్టర్లు పాల్గొంటున్నారు. ఈసారి ఈ సదస్సు విభిన్నంగా నిర్వహిస్తున్నారు. ఇంతకు ముందు జరిగిన సదస్సుల్లో వివిధ శాఖలకు చెందిన ముఖ్య కార్యదర్శులు ప్రభుత్వం సాధించిన విజయాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా కలెక్టర్లకు వివరించేవారు. ఈసారి ఆయా జిల్లాల కలెక్టర్లు వారి జిల్లాలలో చేసిన అభివృద్ధి పనులను, ప్రత్యేకంగా చేపట్టిన కార్యక్రమాలను వివరిస్తారు. తద్వారా ఇతర జిల్లాల కలెక్టర్లు ఆయా జిల్లాల అనుభవాలను ఒకరినొకరు తెలుసుకునేందుకు అవకాశం ఉంటుంది. ముందుగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి స్వాగతం పలికారు. ఈ సమావేశంలో వివిధ శాఖలకు బాధ్యత వహిస్తున్న మంత్రులు K Atchannaidu, Nara Lokesh Babu, Payyavula Keshav, Dola Sri Bala Veeranjaneya Swamy, Vangalapudi Anitha, B C Janardhan Reddy, Nimmala Ramanaidu, Anam Ramanarayana Reddy, Ponguru Narayana, Anagani Satyaprasad, Nadendla Manohar, K Satyakumar Yadav, K Parthasarathy, S Savitha, Gummadi Sandhyarani, Vasamsetti Subhash, Kandula Durgesh, Gottipati Ravikumar, M Ramprasad Reddy, Kondapalli Srinivas, Kollu Ravindra, T G భరత్లు పాల్గొంటారు. ముఖ్యమంత్రి కలెక్టర్ల సదస్సులో చేసిన ప్రకటనను ఆయన మాటల్లోనే విందాం.
సంతకం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు డిఎస్సి ద్వారా ఇస్తా ఉన్నాం. మెగా డిఎస్సి పెడతా ఉన్నాం. ఈ ఫస్ట్ వీక్లో మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇష్యూ చేస్తారు. ఏబిసిడి కేటగరైజేషన్ కూడా హామీ ఇచ్చాం, ఎన్నికల్లో చెప్పాం. అది కూడా రిపోర్ట్ వచ్చింది, కేంద్రానికి పంపించాం, ఎస్సీ ఫైనాన్స్ కమిషన్ పంపించాం. ఆ రిపోర్ట్ వస్తానే అది కూడా యాక్ట్ చేసి ముందుకెళ్తాం. ఇక్కడ మీరు చేయాల్సిన పని ఈ ఉద్యోగాలన్నీ కూడా ఇచ్చిన తర్వాత డిఎస్సి, మెగా డిఎస్సి పర్ఫెక్ట్గా కండక్ట్ చేయాలి. ఎక్కడ కూడా ఇప్పుడు కూడా నాకు బాగా జ్ఞాపకం, తెలుగుదేశం పార్టీ దగ్గర దగ్గర లక్షా యాభై వేలు ఒకేసారి ఇప్పుడు ఇచ్చిన ఉద్యోగాల్లో మెజారిటీ తెలుగుదేశం అధికారం ఉన్నప్పుడు ఇచ్చాం. చాలా ట్రాన్స్పరెంట్గా ఇచ్చాం, ఎనభై శాతం ఇచ్చాం. ప్రజలు కూడా అది ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటున్నారు, మీ వల్ల మాకు ఉద్యోగం వచ్చింది, ఎక్కడ ఒక్క రూపాయి కానీ ఒక చిన్న అవకతవక లేకుండా చేశారని చెప్పి ఇప్పుడు కూడా రిమైండ్ చేసే పరిస్థితి వచ్చారు. ఇక్కడ zero tolerance, I'm telling all of you.
ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేసి జూన్ స్కూల్స్ ఓపెన్ చేసే రోజుకి, రీఓపెన్ చేసే రోజున వీళ్ళందరూ పొజిషన్ కావాలి, ట్రైనింగ్ అయిపోవాలి, పొజిషన్ కావాల్సిన అవసరం ఉంది.